రైట్, మరి చూద్దాం. మరి ఏముంది, ఇరవై నాలుగు గంటలు అయితే అయిపోయింది. దీని గురించి ఇంక మాట్లాడుకునేది ఉండదు, దాని గురించి మాట్లాడుకుంటారు ఆ రోజు వచ్చేది.
అంటే అంటే అండి అంటే ఇప్పటి వరకు కూడా అండి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇంత ఎక్కువ టెన్షన్ పడలేదండి. రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం, ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే ఎవరికి వేస్తే బెటర్ అన్న వేలో భాగంగా మరి ఏంటి మనం ఈ పార్టీకి వేస్తే ఆ పార్టీకి సర్వేలు చెప్తున్నాయి అని చెప్పి ఒక విధంగా చాలా ఆందోళన మొలక మొత్తానికి ఆ వే మెయిన్ రాష్ట్రం అభివృద్ధి కోసం అనేది ఇంతమంది యా
అట్లా ఉండదండి. అది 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 పొలిటికల్ అంశం కదా. పార్టీలకు సంబంధించి వీళ్ళ స్టాండ్ వీళ్ళకు ఉండిద్ది, వాళ్ళ స్టాండ్ వాళ్ళకు ఉండిద్ది.
యా
ఫార్టీ ఫోర్ పర్సెంట్ మరి వీళ్ళకి వచ్చింది.
అవును
వాళ్ళు మరి గెలవాలని పనిచేసినట్లేదా అంటే వాళ్ళు చూపించి ఇండియా టుడే చూపి వాళ్ళకి ఆ గెలవాలని చూపించింది అంటే ఎప్పుడైనా న్యూట్రల్ ఓటరు ఆలోచించేటువంటి ఓటరు వాళ్ళకు ఉండేటువంటి కొన్ని అంశాలు అంటే డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే స్టేటు ఇది కావచ్చు, జాబ్స్ కావచ్చు, ఎంప్లాయ్మెంట్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ ఇష్యూస్, ఇట్లా చాలా ప్రా ప్రామాణికంగా ఉంటాయి.
యా ఈ జాబ్స్ కానీ యా యా అవునండి
వాటన్నిటిని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు అది క్లియర్ ఇది వస్తుంది. అంటే ప్రతిదీ ఒక్కరే వందకు వంద శాతం అందరూ ఒక దైవాన్ని వైపు ఉండరు.
యా
అసలు పార్టీ ఓట్ బ్యాంక్ అంటూ అసలు కొంత ఓట్ బ్యాంక్ ఉండిద్ది ఒక్కొక్క పార్టీకి.
అవునండి, అది ఫిక్స్డ్గా. యా అవును
నువ్వు నేరం చేయి, నువ్వు ఘోరం చేయి, నువ్వు తప్పులు చేయి, నువ్వు ఒప్పులు చేయి, నువ్వేమన్నా చేయి, వాళ్ళు ఆ పార్టీకి ఓటేస్తారు.
అవును
రీజన్ ఏంటంటే అక్కడ లోకల్గా ఉండేటువంటి గ్రూప్స్, అక్కడ ఉండేటువంటి ఆ పార్టీకి ఉండేటువంటి ఆ క్యాస్ట్ కావచ్చు, లేకపోతే ఇతర కాంబినేషన్స్ కావచ్చు, ఇవన్నీ వాళ్ళు ఒక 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 సైడ్ తీసుకొని ఉంటారు.
యా
వాళ్ళు మంచి చెడుతో సంబంధం ఉండదు. వాళ్ళు తప్పు చేసినా కానీ మా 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 పార్టీ ఇదే, దాన్ని ఎట్లా సరిదిద్దుకోవాలా ఎట్లా అనేది కూడా చూడరు.
వెళ్ళాను అంతే అంతే. యా
మా వాడు తప్పు చేసినా కానీ వాడిని మేము సమర్థిస్తాం అనే దాంట్లోనే ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాళ్ళకి నాయకుడి మీద అభిమానం ఉండొచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద రాష్ట్రంలో ఇండివిజువల్గా చంద్రబాబు నాయుడు గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇండివిజువల్గా ఇండివిజువల్గా పెడితే ఇండివిజువల్గా పెడితే ఏది సీఎం ఎవరు కావాలని కోరుకుంటున్నారని పెడితే ఏ ఎగ్జిట్ పోల్ అయితే ఏ సర్వే పెట్టినా కానీ అది చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా వచ్చింది.
చూసుకుంటే యా పర్సన్ యా ఏ సర్వే యా అవునండి,
ఎందుకు వచ్చింది అంటే ఆయన మీద ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఆయన అయితే బాగుంటుంది, ఆయన అయితే బాగా చేస్తాడనే ఫీలింగ్ ఉంటుంది.
కాన్ఫిడెన్స్. యా సార్,
కానీ విడిగా వచ్చేటప్పటికి ఏముంటుంది, పార్టీ పార్టీపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు ఎంపీలు, ఇట్లా మళ్ళీ ఉండేటువంటి నిర్మాణం అంతా చూసుకున్నప్పుడు మళ్ళీ చేంజ్ అయ్యింది.
yeah చేంజ్ అవుతుంది చాలా అంశాలు.
ఇట్లా చాలా ఉంటాయి.
యా అనిల్ ఉన్నారు sir.
అనిల్,
Sir good evening sir.
మొత్తానికి ఏ ఇద్దరు కలిసినా, ఏ నలుగురు కలిసినా, ఏ పది మంది కూర్చున్నా, ఏ టీ షాపులో చూసినా, ఏ ఏ షాపులో చూసినా, ఏ ఈ షాపు ఆ షాపు అని కాదు, సరే బార్ అండ్ రెస్టారెంట్ల దగ్గర నుంచి టీ అండ్ టీ అంగళ్ళ వరకు, ఈ పొలిటికల్ పార్టీల దగ్గర నుంచి రచ్చబండల వరకు, చివరికి మహిళలు కూడా నలుగురు కూర్చుంటే ఆ ఏంటంట ఇదంటంట అదంటంట ఇదంటంట అని వాళ్ళు కూడా మొత్తానికి ఈ నిన్నట నిన్న సాయంత్రం నుంచి కావాల్సినంత చర్చలు తీసుకొస్తున్నారు. ఏంటి ఫైనల్గా జరుగుతున్న చర్చల సారాంశంలో ఏంటి కంక్లూజన్ ఏం తెస్తూ ఉన్నారు?
అంటే మెజార్టీ రావాల్సినటువంటి ఎగ్జిట్ పోల్స్ అన్ని నిర్ణయాలు కూడా వచ్చినాయి. దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సంస్థలు తమ యొక్క అభిప్రాయాన్ని వెల్లడించేశాయి. ఓటర్లు కూడా ఆల్రెడీ ఓటు రూపంలో ఈవీఎం బాక్సులో తమ అభిప్రాయాన్ని నింపేశారు. నలభై ఎనిమిది గంటల్లో రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు తేలబోతుంది. అయితే దీనికి ముందుగా ఆ టెన్షన్ వాతావరణం ఏదైతుందో, ఏం జరగబోతా ఉందనే ఒక ఆసక్తి ఉంటుంది కదా సార్ తెలుసుకోవడానికి, దాని మీదే ఈ ఎగ్జిట్ పోల్స్ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఇందాక మీరు చెప్పినట్లు అన్ని చోట్ల అన్ని వర్గాలలో ఇదే రకమైన చర్చ. ఎల్లుండి ఉదయం పదకొండు అంటే ఎనిమిదింటికి స్టార్ట్ అయితే పదకొండు గంటల ట్రెండ్స్ అవి తేలిపోతుంది. ఈ దేశంలో ఎవరు ఉంటారు, రాష్ట్రంలో ఎవరు అనేది. అప్పుడు దాకా వీటిపైన ఈ రకరకాల చర్చలు, ఊహాగానాలు. ఆ తర్వాత ఎవరు ఎందుకు గెలిచారు, ఎవరు ఎందుకు ఓడారు అనే దాని మీదకి ఈ మొత్తం సబ్జెక్టు డైవర్ట్ అయిపోతుంది. అయితే ప్రధానంగా ఏపీలో ఒకసారి కనుక పరిశీలన చేస్తే అధికార వైసీపీలో ఆ ఉత్సాహం కనిపించట్లా. ఎందుకంటే సజ్జల గారు నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు, ఏదైతే ఎగ్జిట్ పోల్స్ ను కూడా ట్యాంపరింగ్ చేశారు, రిగ్గింగ్ చేశారు అనే విధంగా ఆయన మాట్లాడడాన్ని చూస్తే ఖచ్చితంగా ఒక పరోక్షంగా ఓటమిని ఒప్పుకున్నారా, లేదంటే వారిని ఒక ఓటమి భయం వెంటాడుతున్న అనే విధంగా కనిపిస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ నేతల్లో ఎక్కడ వారికి ఉన్న నమ్మకం సడిలిపోలా. ఎందుకంటే బెట్టింగ్లో విషయంలో అంతే టాప్ ప్రయారిటీలోనే ఆ పార్టీకి సంబంధించిన క్యాడరు, కార్యకర్తలు, నేతలు కనబడతా ఉన్నారు ఆ ఉత్సాహంలోనే. అదేవిధంగా ఇక గెలుపు విషయంలో కూడా అదే ధీమాని వ్యక్తం చేస్తున్నారు. బుద్ధా వెంకన్న లాంటి వ్యక్తులు అయితే ఏకంగా నేల కోసుకుంటామంటూ కూడా సవాల్ చేయటాన్ని మనం చూసాం. అంటే వాళ్ళలో ఒకవైపు కాన్ఫిడెంట్ రోజు రోజుకి పెరుగుతా ఉంటే అధికార వైసీపీలో మాత్రం ఎక్కడో ప్రారంభమైన ఆందోళన కొంత అంతర్మదనానికి కూడా లోను చేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక కూటమి విషయంలో మూడు పార్టీల కలయికే ఒక శుభ పరిణామంగా టీడీపీ నేతలు భావిస్తున్నారు. ఎందుకంటే మూడు పార్టీలు సంయుక్తంగా యుద్ధ భూమిలో ఖచ్చితంగా సఫలీకృతమయ్యా మూడు పార్టీల క్యాడరు, నేతలు అందరూ ఐక్యంగా పోరాడి రోజు ఇలాంటి సత్ఫలితాలు దేశంలో మరొకసారి మోడీ సర్కార్, రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి బలపడ్డం అనేది ఖచ్చితంగా అటు దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలకు ఉపయోగకరమైన విధంగా వాళ్ళు అంచనాలు, చర్చలు వేస్తారు. ఇక మ్యాజిక్ ఫిగర్ దాటుతుందా, ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, తెలుగుదేశం పార్టీ ఇండివిజువల్ గానే గవర్నమెంట్ కావాల్సినటువంటి స్థానాలు దక్కించుకుంటుందా, జనసేన ఇరవై ఒకటి చోట్ల పోటీ చేస్తే ఎన్ని గెలవబోతా ఉంది, బీజేపీ పోటీ చేస్తున్న పదహారులో అటు పార్లమెంట్ అసెంబ్లీకి సంబంధించి ఎన్ని స్థానాలు దక్కుతాయి, అయితే ఏ స్థానాలు ఎవరికి ఎంత మెజార్టీ వస్తుంది, ఎక్కడ ఎవరికి అవకాశం ఉంది, ఇలాంటి లెక్కలు నిన్నటి నుంచి ప్రారంభమైనాయి ఎక్కువగా. ఎందుకంటే గెలుపు ఖాయం, కూటమికి మెజార్టీ ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు వస్తున్నాయన్న తర్వాత ఎక్కడెక్కడ ఎవరు ఎన్ని స్థానాల్లో ఎంత మెజార్టీతో గెలబోతున్నారు అనే దాని మీద కూడా మొత్తం టర్న్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఆ ఉత్సాహం కనిపిస్తా ఉంది. ఈ రోజు ఒక చిన్న సంఘటన కూడా జరిగింది సార్. పోలీసులు వచ్చి ఏకంగా టీడీపీ నేతలు కార్యాలయం గతంలో దాడి జరిగితే పట్టించుకోలేదు, కనీసం ఫిర్యాదు చేసిన డీజీపీ ఆఫీస్ కొంత దూరంలో టీడీపీ ఆఫీస్ ఉంటుంది. కానీ ఈ రోజు ఎలాంటి అంటే వాళ్ళు ప్రయారిటీ లేకుండా టీడీపీ నేతలు ఎవరు చెప్పకుండానే పోలీసులు ఉన్న కొంతమంది అధికారులు వచ్చి ఆ ప్రాంతాన్ని పరిశీలించి అక్కడ భద్రతా పరంగా ఎలాంటి చర్యలు చేపట్టాలి, పార్కింగ్ ఎక్కువ మంది నేతలు వస్తే ఏదైనా ఇబ్బంది అవుతుందా, దానికి ఏదైనా ఆల్టర్నేట్ ప్లేస్ ఉందా, ఇలాంటి అంశాలపైన ఫోకస్ పెట్టడాన్ని చూసిన తర్వాత ఖచ్చితంగా ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగానే పోలీసులు కావచ్చు, అధికార వర్గాల్లో కొంత మార్పు కనిపిస్తా ఉంది. టీడీపీ దాని అనుబంధ కూటమి గెలుపు ఖాయం, ప్రభుత్వం.
అంటే జనరల్గా అనిల్.